నమస్తే, నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Padmakshi Gutta discovery ఈ డాక్యుమెంటరీలో చూపిస్తాను. ఖాజీపేట శాసనం ప్రకారం మొదటి భేతరాజు కొడుకు ప్రోలరాజు. ఇతడు పశ్చిమ చాళుక్య ప్రభు అయిన సోమేశ్వరుని వద్ద నుండి హన్మకొండను పొందినట్లు తెలుస్తున్నది. ఇక ఈ హనుమకొండ రాజధానికి వెళ్ళాలంటే ఈ రాతి తోరణం గుండా వెళ్ళాల్సిందే. ఇదే రాతి తోరణం గుండా వెళ్తే అగ్గలయ్య గుట్ట, పద్మాక్షి గుట్ట, సిద్ధిభైరవ గుట్టలు వస్తాయి. ఇప్పుడు మనం పద్మాక్షి గుట్ట వైపుకు వెళ్దాం. ఇక్కడి శాసనాధారంగా చాళుక్య ప్రభువైన త్రిభువన మల్ల విక్రమాదిత్యుడు అతడి కాలంలో హనుమకొండను పాలించే రెండవ ప్రోలరాజు వద్ద భేత మంత్రిగా ఉన్నాడు. ఈ భేత యొక్క భార్య అయిన మైలమ పద్మాక్షి గుట్ట పైన కడలాలయ బసది నిర్మించినట్లు తెలుస్తున్నది. ఇది 1117 నాటి సంగతి. అప్పటి కడలాలయ బసది ఆనవాళ్ళు ఆలయం చుట్టూ ఉన్న గోడలలో కనిపిస్తాయి. ఇక ఇప్పుడు పద్మాక్షి గుట్ట పైకెక్కుదాము. పద్మాక్షి చెరువు రెండు వైపుల నుంచి ఈ గుట్ట ఎక్కే మార్గం ఉంది. ముందుగా ఇక్కడ నేను కుడివైపు నుండి మెట్లెక్కేటప్పుడు అక్కడ ఒక భైరవ శిల్పం చూశాను. ఆ తర్వాత పైకెక్కేటప్పుడు పెట్రోగ్లిఫ్ రూపంలో, అంటే గంటు చిత్రాల రూపంలో కొన్ని గీతలు కనిపించాయి.
అగ్గలయ్య గుట్ట పైకెక్కే క్రమంలో నరసింహస్వామి ఆలయం ఉంది. ఈ నరసింహస్వామి ఆలయం గేటు దాటుకొని వెళ్ళే ముందు మనకి పెట్రోగ్లిఫ్ రూపంలో కనిపిస్తున్నాయి. ఇంతకుముందు అగ్గలయ్య గుట్ట పైన కూడా మనం శివలింగము అట్లాంటి పెట్రోగ్లిఫ్స్ చూసాము. ఇప్పుడు పద్మాక్షి గుట్ట పైన మనం దిగువన ఈ పెట్రోగ్లిఫ్ రూపంలో చూస్తున్నాము.
గుట్టనే తొలిచి మెట్లుగా చేశారు. ఇక్కడ నుంచి మనం పైకెక్కవలసి ఉంటుంది. పద్మాక్షి గుట్టనే హనుమద్గిరి అంటున్నారు. ఎదురుగా గిరి ప్రదర్శనంకు దారి కనిపిస్తుంది.
ఇక్కడ జైన అంటే చాళుక్యుల కాలంలో జైన విద్యా కేంద్రంగా వెలసిల్లిందని చెప్పడానికి ఇలాంటి శిల్పం మనకి కనిపిస్తుంది.
ఆలయ ప్రవేశానికి కుడివైపున ఈ సరస్వతి గచ్చ శిల్పాన్ని చూడొచ్చు.
ఇక్కడ సింబల్ కనిపిస్తుంది.
ఈ శిల్పాన్ని సరస్వతి గచ్చ లేదా పుస్తక గచ్చ అంటాం. పద్మాక్షి ఆలయ ప్రాంగణం నుండి దిగువన ఉన్న పద్మాక్షి చెరువు యొక్క అందాలను, ఎదురుగా ఉన్న అగ్గలయ్య గుట్ట, ఆ గుట్ట దిగువన ఉన్న అపార్ట్మెంట్స్ని ఇక్కడ నుంచి చూడొచ్చు. ఇదే హనుమద్గిరి పద్మాక్షి దేవస్థానము. ప్రస్తుతము కెమెరా మొబైల్ లోనికి అనుమతించడం లేదు. 2015లో వెళ్ళినప్పటి కొన్ని ఛాయాచిత్రాలను ఈ డాక్యుమెంటరీలో చూపిస్తాను.
ఆలయంలో నేమినాథుడి తీర్థంకరుడికి ప్లాస్టర్ ప్యారిస్తో పంచె వేశారు. కూష్మాండిని అంబిక కాస్త పద్మాక్షి అయింది. రంగులు వేశారు. జైన చౌవిషి చౌముఖి శిల్పాలు ఉన్నాయి. ఒక వినాయక శిల్పం ఇందులో కనిపిస్తుంది. పాక్షికంగా తొలిచిన మరో తీర్థంకర శిల్పం కూడా కనిపిస్తుంది.
ఆలయం ముందు ఒక శాసనం ఉండగా మరొక శాసనం ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ లెటర్స్ కనిపిస్తున్నాయి.
ధ్యానం చేస్తున్న ఈ శిల్పాల కింద 1-2 పొడి పొడి అక్షరాలైతే కనిపిస్తున్నాయి.
పద్మాక్షి గుట్ట చాళుక్యుల నాటిది. ఇది జైన కేంద్రం కూడా. అప్పటి నిర్మాణాలు, అప్పటి చారిత్రక ఆధారాలు ఇంకా కనిపిస్తాయి.
3 సింహాలు, అటు ఇటు ఏనుగులు ఉన్న ఒక పీఠం పైన వర్ధమాన మహావీరుడు పరిచారకులతో సేవలు అందుకుంటున్న శిల్పం ఒకటి ఉండగా, మరో పక్కన కాయోత్సర్గ భంగిమలో పార్శ్వనాథుని వెనక పాము మెల్లి తిరుగుతూ గొడుగు పడుతున్న శిల్పం ఒకటి ఉంది.
చాళుక్యుల కాలంలో జైన విద్యా కేంద్రంగా వెలసిల్లిందని చెప్పడానికి ఇలాంటి శిల్పం మనకి కనిపిస్తుంది. జానపదులకు దేవుడు దైవత్వము అన్నది వేరే వేరే, కానీ ఎప్పుడైతే రాజులు వచ్చారో దైవత్వానికి భారీ విగ్రహాలు, పెద్ద పెద్ద నిర్మాణాలు చేపట్టడం జరిగింది. నిజానికి సామాన్యులు ఎలా చేస్తారంటే చిన్నగా గోడకి ఇట్లా అలికి కుంకుమ పసుపు బొట్టు పెడితే దేవుడే, అది దైవత్వానికి ప్రతీకే. పోచమ్మ, ఎల్లమ్మ ఇట్లాంటి గ్రామీణ దేవతలను చూస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైతే రాజులు ప్రవేశించారో వాళ్ళు ఇంకా భారీ లెవెల్ నిర్మాణాలు, కొండలను ఆక్యుపై చేసుకోవడం ఇట్లాంటివి జరుగుతున్నాయి. ఇది పద్మాక్షి గుట్ట వెనుక వైపున చూస్తున్నాం.
ఈ శిల్పాల పక్క నుండి లోపలికి వెళ్తే గుహలాగా కనిపిస్తుంది. లోపల పాదాలు కనిపిస్తాయి. శయన భంగిమలో వినాయకుడు కనిపిస్తాడు. జియోలాజికల్గా ఇక్కడ ఆసక్తికర నిర్మాణాలను చూడొచ్చు.
భూమి ఏర్పడటమే నమ్మశక్యంగా అనిపించదు. అట్లాంటిది ఈ శిలలు ఏర్పడటము, ఈ శిలలు మిగతా రాళ్ళని సపోర్ట్గా తీసుకొని నిలబడటం చూస్తాం. ఇదే భారీ శిల, ఇదే మిగతా రాళ్లతో ఆని ఇది భూమికి తాకకుండా ఉంది. పైగా ఈ శిల మరొక శిలను కూడా పైకి ఒక శిలను కూడా ఆపుతుంది చూసారా. ఇట్లాంటి శిలలు మనం ఎక్కడ చూస్తున్నామంటే పద్మాక్షి గుట్ట పైన దర్శనం చేసుకున్న తర్వాత వెనక వైపు వస్తున్నప్పుడు ఇట్లాంటి శిలలు మనకు కనిపిస్తాయి. అక్కడ కూడా ఒక శిల ఇట్లా మిగతా రాళ్ళను సపోర్ట్ చేసుకుని నిలబడ్డది. ఈసారి పుణ్యక్షేత్రాలకు ఎటైనా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు జాగ్రఫికల్గా కూడా, జియోలాజికల్గా కూడా ఈ విశేషాలు చూడండి. విద్యార్థులు ఇక్కడ, జైన విద్యార్థులు ఇక్కడ చదువుకుంటున్న శిల్పం ఉంది. ఇట్లాంటి చారిత్రక ఆధారాలను మనం భద్రపరచుకోవాలి, భవిష్యత్ తరాలకు అందజేయాలి కూడా. వీటికి ఆలయ చరిత్ర కూడా ఒక పుస్తకం రూపంలో పర్యాటకులకు అందించే సౌకర్యం కూడా ఉండాలి. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్, మన నాగరికత కూడా. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ discovery man Reddy Ratnakar Reddy. Thank you.